Real estate versus mutual funds, ఇరవై ఏళ్ల తర్వాత ఏది మిలియన్ డీల్ అవుతుంది? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ప్రతి ఉద్యోగి, ప్రతి మధ్యతరగతి కుటుంబం, ప్రతి ఇన్వెస్టర్ మనసులో ఎప్పుడో ఒకసారి వచ్చే ప్రశ్న: ఇల్లు కొనాలా లేక మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలా? ఇరవై ఏళ్ల తర్వాత ఏది నిజంగా లాభం ఇస్తుంది? ఏది మన జీవితాన్ని సేవ్ చేస్తుంది? ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు స్పష్టమైన క్లారిటీ వస్తుంది. రెండు వేల పదకొండులో ఒక వ్యక్తి అప్పట్లో కొంచెం ఎక్కువ ధరకే ఒక ఫ్లాట్ కొనుగోలు చేశాడు. అప్పుడు చాలామంది అన్నారు, ఇది రిస్క్, ఎందుకు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుంటే బెటర్ కదా. కానీ పదేళ్ల తర్వాత ఆ ఫ్లాట్ అమ్మి మరో నగరంలో పూర్తిగా అప్పులు లేని ప్రీమియం అపార్ట్మెంట్ కొన్నాడు. అంతేకాదు, కొంత క్యాష్ కూడా చేతిలో ఉంది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ఆ ఇల్లు అతనికి డబ్బుతో పాటు స్థిరత్వం కూడా ఇచ్చింది. ఈఎంఐ వర్సెస్ అద్దె, అసలు లెక్క ఇదే. ఇప్పుడు ఒక సింపుల్ లెక్క చూద్దాం. ఒక కోటి ఫ్లాట్ ఈఎంఐ నెలకు అరవై వేల నుంచి డెబ్బై వేలు. అదే ఫ్లాట్ అద్దెకు దొరికేది నెలకు ఇరవై వేలు నుంచి ఇరవై ఐదు వేలు. అంటే అద్దె తక్కువ, ఈఎంఐ ఎక్కువ. ఇప్పుడు చాలామంది అంటారు అద్దెనే బెటర్ కదా. కానీ ఒక విషయం మిస్ అవుతున్నారు. ఇరవై నుంచి ముప్పై ఏళ్ల తర్వాత ఏం జరుగుతుంది? ఈఎంఐ కట్టడం కట్టడం పూర్తయితే అద్దె అనే మాటే ఉండదు. అంటే అద్దెగా వెళ్ళే డబ్బు మీ జేబులోనే మిగులుతుంది. ఇరవై నుంచి ముప్పై ఏళ్లలో ఈ అద్దె పొదుపు దాదాపు తొంభై లక్షలు లేదా అంతకంటే ఎక్కువ కావచ్చు. ఇంకా దానికి ఇంటి విలువ పెరుగుదల కూడా కలిస్తే అప్పుడు రియల్ ఎస్టేట్ విలువ చాలా పెద్దదిగా మారుతుంది. అయితే మ్యూచువల్ ఫండ్స్ ఎక్కడ గెలుస్తాయి? ఇక్కడ ఒక్క నిజం చెప్పాలి. ప్రతి నగరం ఒకలా ఉండదు, ప్రతి కుటుంబం ఒకలా ఉండదు. టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లో అద్దె రాబడి తక్కువగా ఉంటే ఇల్లు కొనడం అంత లాభం ఇవ్వకపోవచ్చు. అలాంటి చోట అద్దెకు ఉంటూ మిగిలిన డబ్బును మ్యూచువల్ ఫండ్స్లో పన్నెండు శాతం పెట్టు పెట్టితే ఇరవై ఏళ్ల తర్వాత అది ఇల్లు కంటే ఎక్కువ రిటర్న్స్ ఇవ్వచ్చు. కానీ లాభం అంటే కేవలం డబ్బేనా? ఇక్కడే అసలు డిఫరెన్స్ ఉంది. మ్యూచువల్ ఫండ్స్ డబ్బు పెంచుతాయి, కానీ ఇల్లు మనసుకు శాంతి ఇస్తుంది, కుటుంబానికి భద్రత ఇస్తుంది, పిల్లల చదువు, డబ్ల్యూఎఫ్హెచ్, ఎల్డర్ల సౌకర్యం అన్నింటికీ స్థిరత్వం ఇస్తుంది. ఈఎంఐ పూర్తయిన తర్వాత అద్దె టెన్షన్ లేదు, మార్కెట్ ఊగిసలాట భయం లేదు. ఒక సొంతిల్లు కేవలం ఒక ఆస్తి కాదు, ఒక లైఫ్ స్టైల్. అయితే ఏది బెస్ట్? సింపుల్గా చెప్పాలంటే టైర్ వన్ నగరాల్లో ఇల్లు ప్లస్ కొద్దిగా ఎంఎఫ్ మంచి బ్యాలెన్స్, అంటే mutual funds. Tier two, tier three నగరాల్లో అద్దె plus mutual funds smart option. Long term విజయం కోసం ఒక దాంట్లో కాకుండా real estate plus financial investment. ఇరవై ఏళ్ల తర్వాత మిలియన్ డీల్ అవ్వాలంటే కేవలం నెంబర్లు కాదు, మీ జీవన పరిస్థితి, మీ నగరం, మీ మనసుకు కావాల్సిన శాంతి అన్నీ చూసి నిర్ణయం తీసుకోవాలి. డబ్బు సంపాదించడం ముఖ్యం, కానీ ప్రశాంతంగా జీవించడం ఇంకా ముఖ్యం.
ఈ వీడియో మీకు నచ్చితే, మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.